టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు డార్లింగ్ అంటూ Prabhas shocking comments. Young rebel star Prabhas గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ప్రభాస్కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో, ఎంత అమితమైన గౌరవమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అందరినీ కూడా ప్రభాస్ ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాడు. ఇక అసలు విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంతో గ్రాండ్గా ఓజీ సినిమాతో 25వ తేదీన రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందుకోసమని ఈ సినిమా యొక్క ప్రమోషన్స్లో వేగాన్ని పెంచేశారు మూవీ టీం. దీంతో ఎంతో గ్రాండ్గా ట్రైలర్ని కూడా రిలీజ్ చేశారు. ఓజీ ట్రైలర్ చూస్తుంటే ప్రతి ఒక్కరికి పిచ్చెక్కిపోవడం పక్కా అన్నట్లుగా ఈ ట్రైలర్ ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఈ ఓజీ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం ఈ ట్రైలర్ గురించి అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ప్రభాస్ మాట్లాడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీని మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏలేస్తూ ఉన్నారు. ఒక పక్క రాజకీయ రంగంలో అంత బిజీగా ఉంటూనే మరొక పక్క ప్రేక్షకుల కోసం, తనను నమ్ముకున్న అభిమానుల కోసం ఇలా ఎంతో కష్టపడుతూ అభిమానుల్ని ఎంటర్టైన్మెంట్ చేయడంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు లీనమైపోవడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఓజీ ట్రైలర్ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇది కదా అసలు సిసలైన అద్భుతమైన ఆట అంటూ నాకైతే ఈ ట్రైలర్ చూస్తుంటే అర్థమైపోతుంది. ట్రైలరే ఇలాంటి గూస్ బంప్స్ తెప్పిస్తుంది అంటే సినిమా టాలీవుడ్ని ఎలా షేక్ ఆడిస్తుందో అర్థం చేసుకోగలను అంటూ ఈ యొక్క ఓజీ ట్రైలర్ గురించి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు.